హాయ్ అండి, అందరూ బాగున్నారా? నమస్తే అండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మరి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ విష్ణుమూర్తిని, ఆ రంగనాథుని, రాముని ఎవరైనా ఆ అవతారమే ఆ రంగనాథ స్వామి ఒక భక్తి కీర్తన పాడుకుందాము. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శరణాల నీ పాద పద్మాలు తాకే, శరణాల నీ పాద పద్మాలు తాకే, తను వెల్ల మురిసేను నీ రూపు చూసే. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. ఏ జన్మదో ఈ పుణ్యము నిన్ను పూజించే ఈ భాగ్యము, నిన్ను పూజించే ఈ భాగ్యము. మాండగా నీ ఉండగా ఇలలోన వెలిసావు మా దైవము, ఇలలోన వెలిసావు మా దైవము. పిలిచేన పలికేటి కోదండ రామ, పిలచిన పలికేటి కోదండ రామ, నిన్ను మేము దర్శించ మా పాండునాథ, నిన్ను మేము దర్శించ మా పాండునాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా పాండునాథ. శ్రీదేవిని ఎదలో నిలిపి భూదేవిని లేటి మా దేవుడవు, భూదేవిని లేటి మా దేవుడవు. దీక్షాఫలం నీ దర్శనం ఈ లోకమే నీకు దాసోహము, ఈ లోకమే నీకు దాసోహము. నీ విశ్వరూపాన్ని కనులార చూడా, నీ విశ్వరూపాన్ని కనులార చూడా, తరమేను మా జన్మ జన్మాల నాథ, తరమోన మా జన్మ జన్మాల నాథ. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. నీ నామమే నా ప్రాణము, ప్రణమిల్లి చేసేము నీ గానము, ప్రణమిల్లి చేసేము నీ గానము. అపురూపము ఆనందము, అవతార పురుషునిగా నిన్ను కొలిచేము, అవతార పురుషునిగా నిన్ను కొలిచేము. నీ నామస్మరణాన పులకించె పుడమి, నీ నామస్మరణాన పులకించె పుడమి, పాపాలు బ్రోచేటి కరుణాల స్వామి, పాపాలు బ్రోచేటి కరుణాల స్వామి. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ. శరణాల నీ పాద పద్మాలు తాకే, శరణాల నీ పాద పద్మాలు తాకే, తను వెల్ల మురిసేను నీ రూపు చూసే. శ్రీరంగనాథ శ్రీరంగనాథ వైకుంఠ వరదేవ శ్రీరంగధామ మా రంగనాథ మా రంగనాథ. జై శ్రీమన్నారాయణ.